Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే తాటిగారెలు చేయబోతున్నా ఫ్రెండ్స్. ఈ తాటిగారెలు మీలో ఎంతమందికి ఇష్టం? లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పుడైతే ఇక్కడ నేను మూడు తాటికాయల వరకు తీసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత పైన ఉన్న పీస్ని మొత్తం తీసేసి ఈ విధంగా టెంకలు రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ ఐదు టెంకలు తీసుకున్నాను. ఇప్పుడు టెంకల నుంచి ఫేస్ రెడీ చేసుకోవాలి. ఉల్లిపాయలు కోరుకునేది ఉంటుంది కదా, దీనికి పెట్టేసి నేనైతే ఫేస్ని తీసుకుంటున్నాను. ఏదైనా స్టీల్ డబ్బా ఉన్నా దానికి పెట్టి ఫేస్ అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకోవడం వల్ల ఈసులు అనేవి రాకుండా ఉంటాయి. ఈ విధంగా ఫేసుని అయితే నీట్గా తీసేసుకోవాలి. నేను ఖాళీగా ఉన్నప్పుడు అయితే ఫేస్ని తీసుకుని ఒక బాక్స్లో అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ బాక్స్లో సగం వరకు అయితే ఫేసు వచ్చింది, తాటి ఫేసం. ఖాళీ లేకపోతే ముందుగానే ఫేస్ని తీసుకుని రెడీగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, పాడైపోకుండా ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫేసంలో నేను వన్ కప్పు ఇడ్లీ రవ్వ అయితే వేసుకున్నాను ఈ కప్పుతో. తాటి పేసం వచ్చేసి ఈ కప్పుతో రెండు కప్పుల వరకు తాటి పేసం అయితే ఉంటుంది. ఒక కప్పు ఇడ్లీ రవ్వ, ఒక కప్పు సూజీ రవ్వ వేసుకున్నాను. ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బెల్లం తురుము అయితే వేసుకుంటున్నాను. బెల్లం వచ్చేసి తాటికాయల మీద ఆధారపడి ఉంటుంది. అవి తీపి ఎలా ఉంటుందో చూసుకుని బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లానికి అయితే కొలత ఏమీ ఉండదు. తాటి పేసం తీపిని బట్టి బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం వేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం పలచగా ఉన్నట్టు అనిపించింది నాకు. ఇప్పుడు నేను ఇందులోకి కొంచెం బియ్య పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక అరకప్పు వరకు బియ్య పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్య పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడైతే నేను సగం వరకు బియ్య పిండిని వేసి కలుపుకుంటాను. అవసరమైతే ఈ పిండిని కూడా వేసుకొని కలుపుకుంటాను. నాకైతే ఈ అరకప్పు పిండి కూడా కరెక్ట్గా అయితే సరిపోయింది. ముందైతే కొద్దిగా వేసి కలుపుకున్నాను, ఇంకొంచెం ఉంది కూడా అది కూడా వేసుకుని కలుపుకుంటున్నాను. మొత్తం రెండు కప్పులు తాటి పేసానికి ఒక కప్పు ఇడ్లీ రవ్వ, ఒక కప్పు సూజీ రవ్వ, అలాగే ఒక అరకప్పు బియ్య పిండి అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా నేను చెప్పిన కొలతలతో చేశారంటే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా బాగా వస్తాయి. ఈ విధంగా నేను చెప్పినట్టు కొలతలన్నీ తీసుకొని గారెల పిండిని రెడీ చేసుకోండి. తాటి గారెలు చాలా బాగా వస్తాయి ఈ విధంగా చేశారంటే. చూడండి, పిండి అన్నది ఈ విధంగా అయితే ఉండాలి.
నేను చెప్పిన కొలతలతో తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు చాలా బాగా వచ్చినాయి అని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే తాటి గారెలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని ఒక గంట పాటు రెస్ట్ ఇచ్చేయాలి. అప్పుడే బాగా నాని గారెలు అనేవి బాగా వస్తాయి. గంట తర్వాత అయితే గారెలు అయితే వేసుకుందాము. నేనైతే ఇప్పుడు ఈ తాటి పేసం గిన్నెలోనే ఈ పిండిని అంతా వేసుకొని ఒక గంట వరకు రెస్ట్ అయితే ఇచ్చేస్తాను. గంట తర్వాత అయితే గారెలు అనేవి వేస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకుంటే గారెలు చాలా సతిమెత్తగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే పక్కనైతే పెట్టేసుకుంటాను. గంట తర్వాత అయితే గారెలు వేస్తాను డైరెక్ట్గా. ఓకే ఫ్రెండ్స్, గంట తర్వాత అయితే నేను స్టవ్ వెలిగించి ప్యాండి పెట్టేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుని ఈ విధంగా అయితే గారెలు అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగా అలవాటు ఉన్న వాళ్ళైతే ఈ విధంగానే చేతితో అయితే గారెలు వేసేస్తారు. అలవాటు లేని వాళ్ళైతే కవర్ మీద అయితే వేసి వేసుకుంటారు. నాకు కూడా అంత బాగా రావు గారెలు వేయటము, ఎప్పుడో కానీ వేయను. నేనైతే కవర్ మీద వేసి ఈ విధంగా అయితే గారెలు అనేవి వేసేసుకుంటున్నాను ఒక్కొక్కటిగా. ఈ తాటి గారెలు మరీ పలచగా మందంగా కాకుండా మీడియం సైజులో వేయండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వేశారంటే బాగా వస్తాయి. మరి పలచగా మందంగా కాకుండా ఈ విధంగా అయితే గారెలు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని గారెలను అయితే వేయించుకోవాలి, లేదంటే లోపల ఉడకవు, సరిగా వేగదు గారె అనేది. లో ఫ్లేమ్లో పెట్టుకుని గారెలు అనేవి బాగా వేయించుకోవాలి. గారెలు వేసిన తర్వాత వెంటనే కదపకుండా కాసేపు అలా ఉంచేసి తర్వాత అయితే అటు ఇటు కలుపుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి గారెలు, లేదంటే వెంటనే అయితే విరిగిపోతాయి. ఈ విధంగా గారెలు అనేవి నేనైతే ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను. ఈ విధంగా ఏదైనా సన్నటి పుల్లను అయితే విచ్చుకొని ఈ విధంగా అయితే మెల్లిగా గారెలు అనేది టర్న్ చేసుకోవాలి, లేదంటే ఇరిగిపోతాయి. పిండి పిండి అన్నది ఖరాబ్ అయిపోతుంది ఆయిల్లోని. ఈ విధంగా స్లోగా అయితే కదుపుకుంటూ వేయించుకోవాలి గారెలని. మరి ఎక్కువ గోల్డెన్ కలర్ రాకుండా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత గారెలు అనేవి తీసేసుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడే గారెలు అనేవి బయటికి తీసేసుకోవాలి, లేదంటే బాగా కలర్ అయితే మారిపోతాయి. బయటికి తీసిన తర్వాత లైట్ కలర్గా వచ్చేసరికి తీసేసుకోవాలి. మనం తీసుకున్న తర్వాత కాసేపటికి కలర్ అయితే చేంజ్ అయిపోతాయి. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గారెలు అనేవి వేయించుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడే గారెలని పక్కకి తీసేసుకోవాలి. నేనైతే ఒక వాయి అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్, మరొక వాయి అయితే వేసుకుంటున్నాను.
తప్పకుండా నేను చెప్పినట్టు చేయండి ఫ్రెండ్స్, గారెలు అనేవి చాలా బాగా వస్తాయి. పిండి కొలతలు నేను చెప్పినట్టు చేస్తే తప్పకుండా బాగా వస్తాయి. ఒక్కొక్క గారె అయితే త్వర త్వరగా అయితే వచ్చేస్తాయి కలరు. వాటిని అయితే ముందుగా తీసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. వీటిని ఎప్పుడు కూడా చల్లారిపోయిన తర్వాత తింటేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. వేడివేడిగా తిన్నామంటే చేదుగా ఉంటాయి, చిరు చేదుగా ఉంటాయి, అంత బాగోవు. చేదంటే మరీ చేదుగా కాదు, చిరు చేదుగా ఉంటాయి, టేస్ట్ ఉండవు. తాటికల్లుతో చేసిన ఏ పదార్థమైనా సరే పూర్తిగా చల్లారిన తర్వాత తింటేనే ఆ టేస్ట్ తెలుస్తుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు లైట్గా కలర్ వచ్చేసరికి గారెలను బయటకు తీసేసుకోవాలి. ఈ విధంగా గారెలన్నీ తీసేసుకుని సర్వ్ చేసేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నప్పుడు గారెలు అనేవి తీసేసుకోవాలి. ఆయిల్ కూడా సరిగ్గా పీల్చలేదు, చాలా బాగా వచ్చినాయి గారెలు. ఆయిల్ కూడా సరిగ్గా పీల్చలేదు. చూసారా ఎంత బాగా వచ్చినాయో గారెలు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నేను చెప్పిన కొలతలతో వేశారంటే చాలా బాగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో, తాటి గారెలు చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఓకేనా, బాయ్ బాయ్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.